నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో విషయాన్ని మేము ముందుకు తేవాలని చెప్పేసి TRnijam ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈరోజు వర్షాల ప్రభావంతో గురుకులాలలో ఉన్న పిల్లల గురించి తల్లిదండ్రులు ఆలోచించే పరిస్థితి అనిపిస్తూ ఉన్నది. గురుకులాలలో ఈ వానకు సంబంధించి ఏ విధంగా ఉంది, పక్కకు చాలా దిక్కులల్లా గురుకులాల పక్కకే కాలువలు కూడా, అంటే దానికి అందుబాటులో కొంచెం దూరంలో కాలువలు కూడా ఉన్నాయి, కొంచెం ఊరికి దూరంలో ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ యోగక్షేమాలను తల్లిదండ్రులకు చెప్పాల్సిన అవసరము ఆడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్లకు కానీ తమ హౌస్ మేడం హౌస్ వాళ్ళకి కానీ ఏర్పడిన సందర్భం ఉన్నది. ఎందుకంటే మీరు ఆ విషయాన్ని ఆ తల్లిదండ్రులకు తెలియజేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి చిన్న విన్నపాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. ఇది అన్యతగా భావించొద్దు. ఎందుకంటే ఎక్కడో తల్లిదండ్రులు దూర ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి ఆడ ఉన్నటి నుంచి 5వ తరగతి నుంచి ఉన్నటువంటి చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళ తల్లిదండ్రులతోటి ఒకసారి మాట్లాడియాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు, వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ వంతు ప్రయత్నాలు మీరు చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం.